హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను మీకోసం French fries and tomato ketchup చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం ముందుగా ఒక పెద్ద సైజు 4 పొటాటోస్ తీసుకొని ఫ్రెష్గా పీల్ ఆఫ్ చేసి ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అదేవిధంగా ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ వరకు వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టి వాటర్ బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయ్యేంతలోపు నేను ఈ విధంగా పొటాటోస్ని స్లైసెస్గా చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను చూపించిన విధంగా స్లైసెస్గా చేసుకొని కూల్ వాటర్లో వేసుకోండి. ఈ విధంగా కూల్ వాటర్లో వేయడం వల్ల పొటాటోస్కు ఉన్న స్టార్చ్ అంతా పోతుందండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని కూల్ వాటర్లో వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి వాటర్ బాయిల్ అవుతున్నాయో లేదో. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నాయండి. ఈ బాయిల్ అవుతున్న వాటర్లో మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటో స్లైసెస్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒక 2 మినిట్స్ అలా వాటర్లో బాయిల్ చేసుకోవాలండి. 2 మినిట్స్ బాయిల్ చేస్తే చాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో ఈ విధంగా వాటర్ అంతా పోయే వరకు స్ట్రెయిన్ చేసుకోవాలండి. వాటర్ పోయిన తర్వాత ఒక వైట్ క్లాత్ తీసుకొని ఈ విధంగా అన్ని స్లైసెస్ వేసుకొని రూమ్ టెంపరేచర్లోనే ఒక హాఫ్ అన్ అవర్ డ్రై చేసుకోవాలండి. ఈ విధంగా డ్రై చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. స్లైసెస్ అన్నీ డ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ విధంగా ఒక పాలిథిన్ కవర్లో వేసుకొని ప్యాక్ చేసి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు 1 అవర్ అయిపోయిందండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకున్నాను. Oil medium flame, oil medium heat అయిన తర్వాత అందులో ఇప్పుడు french fries వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ వేడవ్వనవసరం లేదండి. నార్మల్ వేడిలో ఉన్నప్పుడే ఇవి స్లైసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి స్టవ్ని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వీటిని ఈ విధంగా స్లోగా ఫ్రై చేస్తేనే క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారు కదండి. మనం బయటికి వెళ్ళినప్పుడు french fries కావాలని అడుగుతారు. బయట ఏ ఆయిల్తో చేస్తారో ఎలా చేస్తారో తెలియదు కాబట్టి మనం ఇంట్లోనే పిల్లలకి ఇష్టమైన french fries మనం చేసి పెట్టవచ్చండి. ఈ విధంగా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. రెడీ అయిపోయాయి french fries. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి చేయండి, చాలా బాగా వస్తాయి.
ఈ విధంగా అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు tomato ketchup కోసం ఒక 200 గ్రామ్స్ టమాటాస్ తీసుకొని ఫ్రెష్గా కడిగి కట్ చేసి ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని ఒక దాల్చిన చెక్క, 3 లవంగాలు కూడా వేసుకోండి. నేను 200 గ్రామ్స్ తీసుకున్నానండి టమాటాలు. ఈ విధంగా 3 లవంగాలు వేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై పెట్టి టమాటాలు ఉడికించుకోవాలండి. french fries టమాటా కెచప్ తోటి కాంబినేషన్ కదండి, అందుకోసం మీకు tomato ketchup కూడా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఒకసారి కలిపి ఉడికించుకోవాలండి. టమాటాలు ఉడికిపోయాయండి. వీటిని ఇప్పుడు టమాటాలు చల్లారిన తర్వాత మనం ఇందులో వేసిన లవంగాలు, దాల్చిన చెక్క తీసివేయాలండి. తీసివేసి మిక్సీ జార్లో వేసుకొని అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న టమాటా గింజలు అవన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకొని ఈ పల్ప్ అంతా ఒక కడాయిలో వేసి స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా బాయిల్ చేసుకోవాలండి కలుపుకుంటూ. నేను తీసుకున్న టమాటాలలో పల్పు చాలా తక్కువగా వచ్చిందండి. మీరు బాగా పండిన టమాటాలు తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ కారం వేసుకున్నానండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసి కలుపుకుంటూ థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. చూసారండి ఎంత థిక్గా వచ్చేసిందో, కలర్ఫుల్గా నేను ఎంత బాగా వచ్చిందో. నేను కలర్స్ కూడా ఏమి యాడ్ చేయలేదండి. మీరు రెడ్ కలర్లో ఉన్న టమాటాలు తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక ఫ్యూ డ్రాప్స్ లెమన్ వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే వెనిగర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ తోటి చేయాలనుకున్నాను కాబట్టి లెమన్ యాడ్ చేస్తున్నాను. మీరు వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి.
ఇప్పుడు ఇది ఒక కప్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటా కెచప్ రెడీ అండి. ఇప్పుడు ఈ విధంగా ఒక కప్లో టమాటా కెచప్ తీసుకొని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న french fries తోటి సర్వ్ చేసుకుంటే super tasty French fries with tomato ketchup ready అయిపోయిందండి. మీరు చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి.